రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల్లో పనిచేస్తున్న మున్సిపల్ పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ చేయాలని, ఆప్కాస్ను కొనసాగించాలని కోరుతూ సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల్లో పనిచేస్తున్న మున్సిపల్ పారిశుధ్య కార్మికులను పర్మనెంట్ చేయాలని, ఆప్కాస్ ను కొనసాగించాలని కోరుతూ సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా గూడూరులో రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు గూడూరు మున్సిపల్ కార్యాలయం ముందు AP Municipal Workers and Employees Federation CITU అనుబంధం ఆధ్వర్యంలో గురువారం రోజు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచాలని, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు పెంపు, గ్రాట్యుటీ, దీర్ఘకాలపు సమస్యల పరిష్కారం, ప్రతి పబ్లిక్ హాలిడేస్ కి సెలవులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం దారా కోటేశ్వరరావు కార్యదర్శి మాట్లాడుతూ, గత ప్రభుత్వం కాంట్రాక్టు విధానాన్ని ఆపివేసి అన్ని రంగాల కార్మికుల్ని అవుట్ సోర్సింగ్ అనే పేరుతో ఆప్కాస్ అనే సంస్థ నిర్మించడం జరిగిందని, ప్రతి నెల 1, 2 తేదీలో జీతాలు వేయడం, ఈపీఎఫ్, ఈఎస్ఐ కట్ కావడం జరుగుతూ ఉందని, మళ్లీ కాంట్రాక్ట్ విధానం తీసుకొస్తే కార్మికులు చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు.
మన కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ వస్తున్నాము. కానీ కూటమి ప్రభుత్వం అసలు కొంచెం కూడా మా మున్సిపల్ వర్కర్స్ని అర్థం చేసుకోకుండా మాకు కాంట్రాక్ట్ వద్దు, ఆప్కాసే ఉంచాలంటుంటే కాంట్రాక్ట్ని పెట్టాలంటున్నారు. కాంట్రాక్ట్ పెడితే మేము చాలా ఇబ్బంది పడతాము. జీతాలు సరిగా ఇవ్వరు, పిఎఫ్ ఉండదు, ఆ జీతాలు కూడా తగ్గించిస్తారు. అసలు వర్కర్స్ని కూడా వాళ్ళ ఇష్టం అన్నమాట. ఉండిచ్చే వాళ్ళు ఉంచుతారు, తీసేసే వాళ్ళు తీసేస్తారు. అందుకని గత ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆప్కాస్ పెట్టారు. సరే అని మేము అందరం కూడా ఒప్పుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా తీసేస్తామన్నారు. తీసేయడం అది న్యాయపరం కాదు. ఖచ్చితంగా ఆప్కాస్ ఉంచాలి, లేకపోతే పర్మనెంట్ చేయాలని మా గూడూరు మున్సిపాలిటీ కమిటీ మెంబర్స్గా మాట్లాడుతున్నాం.
ఫెడరేషన్ సిఐటి అనుబంధ సంస్థ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్మికులందరూ కలిసి మున్సిపల్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఆప్కాస్ కావాలి, పర్మనెంట్ ఆపాలి. అదేవిధంగా 15 రోజుల సమ్మెలో కావాల్సిన ఒప్పందాలు, డిమాండ్స్ నెరవేర్చాలి. గత రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రంగంలోంచి కొంతమంది కార్మికులను, 1,07,000 మంది కార్మికులను అవుట్సోర్సింగ్ అనే పేరుతో ఆప్కాస్ అనే సంస్థలో చేర్పించడం జరిగింది. ప్రతి నెల జీతాలు, ఈఎఫ్ఐ, ఈఎస్ఐ మొత్తం కటింగ్లు పోను మా ఖాతాలో జమ అవుతా ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చిన ఉమ్మడి ప్రభుత్వం కాంట్రాక్ట్ విధానాన్ని తీసేసి కాంట్రాక్ట్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ విధంగా కాంట్రాక్ట్ వల్ల చాలా మంది కార్మికులు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది. అందువలన మమ్మల్ని కార్మికులను పర్మినెంట్ చేయాలని కోరుతూ AP municipal workers and employees federation Tirupati జిల్లా గూడూరు పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు.
కాంట్రాక్టర్ల దోపిడీ నుంచి పారిశుద్ధ్య కార్మికులను ఇతరత్ర అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, హౌస్ కీపింగ్ రకరకాల పేరుతో కాంట్రాక్టర్లు దోపిడీ చేసేవాళ్ళు. సక్రమంగా జీతాలు ఇచ్చేవాళ్ళు కాదు, తగ్గించి జీతాలు ఇచ్చేవాళ్ళు, పిఎఫ్ సక్రమంగా జమ చేసేవాళ్ళు కాదు, ఈఏసీ గురించి ఆలోచించేవాళ్ళు కాదు. అన్ని రకాలు కూడా దోపిడీ చేసేటటువంటి తరుణంలో దోపిడీ నుంచి కాపాడాలనే ఉద్దేశంతో ఆప్కాసును తీసుకురావడం జరిగింది. ఆప్కాసును మేము ఆహ్వానించినాం. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొండనాలికి మందేస్తే ఉండే నాలుగు ఊడిపోయినట్టు గతంలో ఉన్న రక్షణ కూడా లేకుండా పారిశుద్ధ కార్మికులందరూ కూడా తిరిగి బలి పశువులుగా కాంట్రాక్టులకు అప్పచెప్పేటువంటి విధానాన్ని తీసుకొస్తుంది. చాలా దుర్మార్గం. పారిశుద్ధ కార్మికులు అనేది అందరూ చేసే పని కాదు, ఎవరంటే వాళ్ళు చేసే పని కాదు, వాళ్ళు మాత్రమే చేయగలరు. వాళ్ళు దేవుళ్ళని పాదాలకు పూజలు చేసి శాలువాలు కప్పి ప్రధానమంత్రి మొదలుకొని ఈ ఊరు నాయకులు దాకా పొగిడి వాళ్ళందరూ కూడా దేవుళ్ళు అని చెప్పేసి ఈరోజు వాళ్ళ కడుపులు కొట్టడం అనేది ఈ ప్రభుత్వానికి తగదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కాంట్రాక్టుల దోపిడీ కాపాడుతామని, పర్మనెంట్ చేస్తామని, వారసత్వపు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా గత సమ్మె సందర్భంగా 24,500 డ్రైవర్లకు ఇస్తామని, ఇంజనీర్లు కూడా జీతాలు పెంచుతామని ఈరోజు చెప్పిన మాటలు అమలు చేయకపోగా ఆప్కాస్ కూడా తీసేయడం అనేది కూడా మా ఫెడరేషన్ వ్యతిరేకిస్తూ ఉంది. మా హక్కుల కోసం ఖచ్చితంగా పోరాడతాం. ఈరోజు మా యొక్క జీవితాలకే ఇబ్బంది ఏర్పడిన తర్వాత ఇక పోరాడకుండా ఏం చేస్తారు? కనీసము ఈ పట్టణం బాగుండాలంటే మున్సిపల్ కార్మికులు పనిచేయాలి. మున్సిపల్ కార్మికులు పనిచేయాలంటే పనిముట్లు కావాలి. పనిముట్లు కూడా సప్లై చేయలేని పరిస్థితులు ఈ మున్సిపాలిటీలు ఉన్నారంటే దీన్ని ఏమనాలి? లక్షల కోట్లు వేల కోట్లు మాట్లాడితే బంగారు కుటుంబాలు అబ్బా P4 ఎన్నెన్నో చెప్తున్నారు తప్ప మున్సిపల్ కార్మికులకు కావాల్సినటువంటి పనిముట్లు ఇచ్చేటువంటి యోగ్యత ఈ సంస్థలకు లేదు.
సుమారు సంవత్సరం రోజులుగా వస్తుంది. మున్సిపల్ కార్మికులకి గత ప్రభుత్వం కంటే మేము ఎక్కువ హామీలు ఇవ్వడం, అధికారంలోకి రావడం అనేది కూటమి ప్రభుత్వం జరిగింది. కానీ సంవత్సరం గడిచిపోతున్నా మున్సిపాలిటీ కార్మికుల పట్ల ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా నిర్లక్ష్య వైఖరిగా ప్రవర్తిస్తూ ఉంది. అదీకాకుండా ఆప్కాస్ విధానాన్ని ప్రైవేటీకరణ చేసేదానికి తీసుకురావడం జరుగుతుంది. దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము సిఐటియుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కొనసాగిస్తున్నాం. 15, 16, 17 తేదీల్లో రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీ కార్యాలయాల వద్ద మున్సిపల్ కార్మికుల్ని అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, ఆప్కాస్లో ఉన్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలో కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి, ఉద్యోగం పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గత ఏడాది 17 రోజులు సమ్మె కాలంగా ఒప్పందాలు ఇంతవరకు వాళ్ళు అమలు చేయలేదు. అవి కూడా పూర్తిగా అమలు చేయాలి. 62 ఏళ్ళ సంవత్సరాలకి వయోపరిమితి ఖచ్చితంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. వాళ్ళల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. వారి కుటుంబంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. వారికి కావాల్సిన వసతులు అనేది ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పోతే మన మున్సిపాలిటీ అధికారులు కార్మికుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికుల పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఈ దురుసు ప్రవర్తనని మీరు చాలా నెమ్మదిగా కొంచెం దూకుడు తగ్గిస్తే బాగుంటుంది అని చెప్పి మేము సిఐటియుగా మీకు తెలియజేస్తున్నాం. కార్మికుల పట్ల చనువుతో అంకితాభావంతో పనులు చేయించుకోవాలి. కానీ నడి బజార్లో ఎక్కడంటే అక్కడ మన కుటుంబ సభ్యుల్ని దబాయించినట్టు వాళ్ళకేం లక్షలు, మన ఏసీల్లో కూర్చొని లక్షలు సంపాదిస్తున్నారు జీతాలు, వాళ్ళకి ఇచ్చేది 15-16 వేలు ఇస్తున్నారు. వాళ్ళని పోయి మనం కమాండింగ్ చేయాలంటే ఆ కమాండింగ్ పద్ధతిని మీరు తగ్గించుకుంటే బాగుంటుందని చెప్పి మేము తెలియపరుస్తున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.